So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజు, ఓకేనా. సో మనము ఈరోజు ఒక పువ్వు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి దీన్ని కరిశాకు అంటారు అనమాట, ఓకేనా. కొన్ని జర కరిశాకు, ఇంకా వేరే వేరే రకాలు కూడా పిలుచుకుంటారు. సో ఇవి రెండు రకాలు ఉంటాయి కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో ఇవి ఈ ఏదైతే తెల్ల పూలది ఉన్నదో అది కొద్దిగా నార్మల్, అది పర్లేదు. కానీ ఏదైతే ఎర్ర పూలు ఉంటుంది కదా, సో ఎర్ర పూలు అది చాలా డేంజర్ అనమాట. ఈ యొక్క ఆకు తిన్నాయి అనుకోండి గొర్రెలు చాలా స్పాట్గా అయితే మూతి ఉబ్బటము, కళ్ళు ఉబ్బటము, ఇట్లా మనకు ఉబ్బటం అయితే జరుగుతుంది, ఓకేనా. సో జల్దీ కంట్రోల్ కాదు, మళ్ళీ కంట్రోల్ గొర్రె మేయడం బంద్ చేస్తుంది. డివల్ అవుతుంది, డివల్ అయినాక ఏముంది ఇంకా బక్క పడ్డము అట్లా ఇట్లా జరుగుతుంది, ఓకేనా. సో ఎప్పటికైనా కానీ ఈ తెల్ల పూలు ఎర్ర పూలు దాంట్లో మనకు ఏదైతే ఎర్ర పూలు ఉందో దాని దగ్గర గొర్రెలను ఎక్కువ పోనీయకండి. ముఖ్యంగా మనకు వాన వచ్చేటప్పుడు ఏదైతే చినుకులు వచ్చేటప్పుడు కొంట పోయారు అనుకోండి చాలా వేగంగా తింటాయి, మనం ఏ ఆకు కనబడగా తింటాయి, ఓకేనా. సో అందుకని ఆ యొక్క చెట్లలో జాగ్రత్తగా ఉండండి. వీటి కోసము ఒకవేళ బై మిస్టేక్ కింద తిన్నాయి అనుకోండి, ఒకవేళ తిన్నాయి అనుకోండి, సో దానికి కూడా మనకు మందు ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో దీని పేరు ఇక్కడ రాస్తాను. ఈ మందు ఎందుకంటే మనము ఈ కర్షాకు తింటే దీని యొక్క ఏరు తీసుకురావాలి, ఓకేనా. సో దీని యొక్క ఏరు తీసుకొచ్చారనుకోండి చాలా వేగంగా అయితే పనిచేస్తుంది. వెంటనే మనము దాన్ని దంచి ఐదు ఎంఎల్ అయితే గొర్రెకి తాగిపోయాలి, ఓకేనా. సో ఐదు ఎంఎల్ తాగిపిస్తారంటే బాగా స్పాట్గా అయితే పనిచేస్తుంది. ఇది ఈ ఆకు ఎంత స్పాట్గా అయితే దానికి నిశక్తుందో సో ఇది కూడా అట్లా ఉంటుంది అనమాట. సేమ్ రిజల్ట్ ఉంటుంది. నువ్వు ఒకటే వన్ డేలో అంటే రాత్రి పెడితే తెల్లారి వరకు మొత్తం క్లీన్ అయిపోతుంది, మంచిగా ఉంటుంది, గొర్రె నీట్గా ఉంటుంది. దానికి ఆ రోజు మాత్రం మంచి తిండి అయితే ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్ ఉంటుంది, ఓకేనా. సో కొద్దిగా స్పాట్గా చెప్తున్నట్టున్నాను, అర్థం అవుతుందో అవుతలేదో. ఒకవేళ కాకుండా కొద్దిగా తీరం కొద్దిగా వినండి, ఓకేనా. సో ఎందుకంటే మనము ఒక ఒక పక్కన చేతి పట్టి ఉంటాం కాబట్టి ఆ చేతి కూడా మనకు నొచ్చినట్టు ఉంటుంది అన్నమాట. అందుకే స్పాట్గా అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో కొద్దిగా ఏమనుకోకరి, త్వరలో కొద్దిగా మీరు సపోర్ట్ ఇచ్చారనుకోండి, నేను ఏదన్నా మంచి ఇట్లా పడతారు కదా, సాధారణంగా మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తాం కదా, ఇట్లా ఇట్లా పట్టి మాట్లాడతారు. సో అసొంటిది అయితే కొనుక్కోవడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇది. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ని ఫాలో అవ్వండి. సో నేను మీ Nagaraju, thank you for watching. జై హింద్.